Hello, welcome to SSCollections. నేను మీ శారద. ఈరోజు అయితే ఒక యూనిఫామ్ మిడ్డీ చూసేద్దామండి. ఏ మిడ్డీ అయినా యూనిఫామ్ కానీ రెగ్యులర్ మిడ్డీ కానీ సేమ్ మెజర్మెంట్స్ అండి, సేమ్ కటింగ్ సేమ్ స్టిచ్చింగ్ అండి. ఈ మిడ్డీ పొడవు వచ్చేసి 28 ఇంచెస్ నేను తీసుకున్నానండి. 4 మడతలతో 28 బారుతో తీసుకున్నానండి. దానిలోంచి నేను -3 కింద పట్టీ కోసం 3 ఇంచులు లెస్ చేశానండి. 25 ఇంచెస్ పొడవు వస్తుంది. ఈ మిడ్డీ వచ్చేసి ఆ పాప నడుము వచ్చేసి 30 అండి. 30 బారుతో నేను చూడండి ఒక్కటే ముక్కను తీసుకున్నానండి. 15 ఇంచులు 15 ఇంచులు 30 అవుతుందండి. ఇది 5.5 వెడల్పుతో తీసుకున్నానండి. 5.5 వెడల్పు అటు 2.5 ఇటు 2.5 మనకి కరెక్ట్గా వచ్చేసిద్దండి. 5.5 తీసుకుంటే పట్టీ అనేది కరెక్ట్గా మీడియం సైజులో నడుము దగ్గర గ్రిప్గా నిలబడ్డానికి బాగుంటుందండి. ఏ మిడ్డీలు కుట్టినా మినిమం 5, 5.5 మటుకు పెట్టుకోండి, ఓకేనా అండి. ఫస్ట్ అయితే మనం ఇలా మిడ్డీని చిన్న చిన్న ఫిల్స్ ఇచ్చుకుంటూ, చిన్నగా అంటే మరీ లంగాలు కుడితే పెడతాను చూసారా, అంత చిన్నగా కాకుండా మీడియం సైజులో ఫిల్స్ ఇస్తూ, ఫిల్స్ కూడా అన్నీ ఒకటే లెవెల్లో రావాలండోయ్, ఎలా పడితే అలా రాకూడదు. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పెడితే మిడ్డీ లుక్కే పోతుంది. ఫిల్స్ కూడా అన్నీ కరెక్ట్గా ఒకే మెజర్మెంట్తో ఒకే లెంత్తో నీట్గా ఎక్కడ ముడత రాకుండా రెడీ చేసుకుంటూ మనం 30 నడుము వచ్చే వరకు ఫిల్స్ ఇవ్వాలండి. లెక్క చూసుకుంటూ మిడిల్కి ఇవ్వాలండి. నేనైతే దీనికి పాకెట్ కూడా రెడీ చేశాను, చూసేయండి. ఈ పాకెట్ పిల్లలు కర్చీఫ్లు, హ్యాండ్ కర్చీఫ్స్, పెన్సిల్స్, పెన్స్ వేసుకుంటారు కదండి. అందుకోసం నేను కంపల్సరీ ఏ మిడ్డీ కానీ పంజాబీ డ్రెస్ కానీ ఏవి స్టిచ్ చేసినా పిల్లలకి పాకెట్ అయితే కంపల్సరీ పెడతానండి. మిడ్డీ నడుము 30 ఎలా రావాలి, ఎంత ఇవ్వాలి అనుకుంటున్నారేమో. మిడ్డీ 4 వెడల్పులు తీసుకున్నాం కదండి. మిడిల్కి ఒక ఘాటు పెట్టుకొని అటు 15 ఇటు 15 వచ్చేటట్టు మనం ఫిల్స్ పెట్టుకోవాలండి. ఫస్ట్ వన్ సైడ్ రెడీ చేసుకొని 15 వచ్చిందా రాలేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని అప్పుడు చూసారా 30 ఇంచులు వచ్చే వరకు నేను నడుము పట్టీతో కొలిచి చూపిస్తున్నాను చూడండి, వచ్చేస్తుంది మీకు కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం నేను మిగతాది కట్ చేసేసుకుంటున్నాను, నాకు కావలసిన వరకు ఉంచుకొని మిగతాది కట్ చేసేసుకున్నాను. చూసారా, దీన్ని మనం పైన నడుముకి అటాచ్ చేయాలండి. వన్ సైడ్ క్లోజ్ చేసుకొని అక్కడి నుండి నడుము పట్టీకి మనము వన్ సైడ్ ఇలా పొడవుగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఫిల్స్ అనేవి కింద అడుగున దీని కింద పడిపోతాయండి వంకరగా. ఎప్పుడూ కూడా మనం అది అబ్జర్వ్ చేసుకోవాలండి, మర్చిపోకూడదు.
కింద ఫిల్స్ వంకరగా పడిపోయి అంటే మిడ్డీ లుక్కే పోయిద్దండి, బాగోదు. మళ్ళీ పిక్కొని కుట్టుకొని సరిపోతుంది మనకు. చూసారా, అలా ముడతలు లేకోకుండా నడుం పట్టీనైతే రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా చివరికి వచ్చేసిన తర్వాత దాన్ని తీసి అలా ఫోల్డ్ చేసి మళ్ళీ బ్యాక్ సైడ్కి కూడా దీన్నేనండి, రెండు వైపులకి కూడా. అందుకే నేను 5.5 తీసుకున్నాను. 2.5తో నడుం పట్టి చూసారా, కరెక్ట్గా నిలబడి ఉంటుంది మీకు. ఎక్కడా కూడా నడుం పట్టి అనేది వంకర్లు టింకర్లు లేకుండా చెక్ చేసుకుంటూ చూస్తూ ఫస్ట్ ఫినిషింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనము ఏది స్టిచ్ చేసినా ఒక ఫినిషింగ్తో మనం వర్క్ చేసి ఇచ్చాము అంటే ఒక రూపాయి డిమాండ్ చేయటానికి ఉంటుంది. మన ఫినిషింగ్ చూసి కస్టమర్ అనే వాళ్ళు వస్తారు. ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టు కుట్టేసామనుకోండి, ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రారండి. అప్పుడు మనం వర్క్ లాస్ అయిపోతాము. అందుకని ఫస్ట్ ఒక రూపాయి తక్కువ తీసుకున్నా కూడా ఫినిషింగ్తో వర్క్ చేయడం అలవాటు చేసుకోవాలండి. అది ఎప్పుడూ కూడా ఇంకా అలా వచ్చేసేది. చూసారా నడుం పట్టి ఎంత నీట్గా వచ్చేసిందో, ఎక్కడ ఫిల్స్ లేకుండా. ఏముందండి, అయిపోయింది మిడ్డీ. ఈ సైడ్ క్లోజ్ చేసేసి సైడ్స్ క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, పైన గట్టితనం కోసం నేను ఎక్స్ట్రా ఇంకొక సేమ్ మ్యాక్సిమం ఒక పాదం ఖర్చుతో ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఇంకో స్టిచ్ అనేది వేసేసి చివరికి వచ్చిన తర్వాత మనం సైడ్స్ ఉంటాయి కదండి, ఆ సైడ్స్ని క్లోజ్ చేసేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ మీరు పిల్లలకి చిన్న చిన్న మిడ్డీలు, చిన్న చిన్న పిల్లలకి ముద్దుగా కుట్టుకోవాలన్నా, పోనీ యూనిఫామ్స్ కుట్టుకోవాలన్నా సేమ్ మెథడ్ అండి. పొడవు తీసుకోండి, పట్టీకి ఎక్స్ట్రా తీయండి, పైన నడుముకి ఎక్స్ట్రా తీయండి, సరిపోతుంది. అసలు పొడవులోంచి నడుము పట్టి లెస్ చేసుకోండి, అంతే. చాలా ఈజీగా పిల్లలకి మిడ్డీ అనేది మనం కుట్టుకోవచ్చండి. చూడండి, నేను కింద పట్టీ కూడా వేసేస్తున్నాను. కింద మిడ్డీకి ఇల్లు ఎక్కువ క్లాత్ తీసుకురాలేదండి, తక్కువ తీసుకొచ్చారు. లేకపోతే నేను మిడ్డీ పట్టీకి ఇంకా కింద కింద కూడా నేను 5 ఇంచెస్ ఇస్తానండి. వీళ్ళ క్లాత్ సరిపోలేదంట, తక్కువ ఇచ్చారంట, వీళ్ళకి తెలియలేదు అడగడం కూడా, అందుకని చిన్న పట్టీ పెట్టాను. చూసారా, సైడ్స్ క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకేముందండి, మిడ్డీ రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా అండి. ఖచ్చితంగా కటింగు స్టిచ్చింగు పావు గంటలో అయిపోద్దండి. చూడండి మిడ్డీని ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా అండి? నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అండి.